రోడ్డు, అండర్గ్రౌండ్ డ్రైనేజీ ఇవన్నీ వర్కులు నడుస్తున్నాయి. ముఖ్యంగా గత పది సంవత్సరాల నుంచి ఇండ్లు లేకుండా ఇండ్ల కొరకు ఎదురు చూస్తున్న లబ్ధిదారులందరికీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు ఐదు వందల ఇండ్లు కేటాయించడం జరిగింది. మూడు వేల ఐదు వందల ఇండ్లు లిస్టు కూడా రావడం జరిగింది. దాదాపు కొంతమంది ముగ్గు కూడా పోసుకుంటారు. కాకపోతే వాళ్ళకు ఫోర్ వీలర్స్ ఉన్నాయని, గతంలో స్లాబ్ ఇండ్లు ఉన్నదని పడడం వల్ల కొంతమందికి ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దృష్టి పెట్టుకొని మా ప్రీతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కలెక్టర్ గారికి అధికారులందరూ చెప్పడం జరిగింది. పూర్తిగా ఎంక్వైరీ చేసి నిజమైన లబ్ధిదారులను గుర్తించి వాళ్ళకి ఇండ్లు ముగ్గు పోయించే విధంగా, కట్టుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా గతంలో ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. డబ్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లిస్టు గతంలో వార్డు వైజ్గా తీయడం జరిగింది, డ్రా తీయడం జరిగింది. ఆ లిస్టు ఏదైతే ఉందో ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారికే ఇస్తానని కూడా మాట చేయడం జరిగింది. దాంట్లో ఎలాంటి సంకోచించాల్సిన అవసరం లేదు. కానీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి ఏమైందంటే దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే వాటర్ కానీ, ఫెసిలిటీ కానీ, డ్రైనేజీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ ఇవి లేవు. దానిలో భాగంగా గతంలో చేసినటువంటి వరకు కొన్ని డోర్లు ఊడిపోయి ఊడిపోవడం జరిగింది, విండోస్ గ్లాస్ పగిలిపోవడం జరిగింది, కరెంటు వైర్లన్నీ దొంగలు తీసుకుపోవడం జరిగింది. ఇవన్నీ జరిగినప్పుడు అవన్నీ మళ్ళీ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన తర్వాతనే ఇండ్లు పంచాలనేది ఉద్దేశం, మంత్రి గారికి వాళ్ళకి ఇవ్వాలని హ్యాండ్ ఓవర్ చేయాలనే ఉద్దేశము. దాంట్లో జాప్యం కొంతవరకు అవుతుంది. మనందరికీ తెలుసు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అందరికీ తెలుసు కాబట్టి ఆల్రెడీ ఆల్రెడీ రెండు వేల పద్ ఐదు ఐదేళ్ల కింద అయిపోయిన ఇండ్లు గత ప్రభుత్వం కాలయాపన చేయడం వల్ల ఇండ్లు పంచలేకపోయారు. కానీ పూర్తి స్థాయిలో ఇచ్చే విధంగా ఇప్పుడు పనులు కూడా నడుస్తున్నాయి. కాకపోతే ఇంకా రెండు నెలల్లో పూర్తి స్థాయిలో అయిపోతుండొచ్చు. అది అయిపోయిన తర్వాత మంత్రి గారి చేతుల మీద మీ అందరి తాళాలకు ఉపయోగించే విధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. ఎవరు ఆందోళన పడరు. అలాగే రోడ్ల పరిస్థితి కూడా మన ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి అయిన తర్వాత, ఆర్అండ్బి మినిస్టర్ అయిన తర్వాత నల్లగొండ నియోజకవర్గంలో దాదాపు ఆరు వందల కోట్లతో వర్కులు నడుస్తున్నాయి. అవన్నీ వివిధ దశలలో ఉన్నాయి. కంకర పోసి రోడ్ల మీద పోతుంటే ఇబ్బంది అవుతున్న మాట వాస్తవమే. ప్రజలందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీ ఊళ్ళో ఉన్నా.
రిక్వెస్ట్ ఏంటంటే మీరు పోతుంటే దుమ్ము వస్తుంది, రాళ్ళు వేస్తున్నాయి, కంకర రాళ్ళు వేస్తున్నాయి అని చెప్పినప్పుడు మన మంత్రి గారి దృష్టి తీసుకుపోవడం జరిగింది.
ఫోన్ మున్సిపాలిటీ రోడ్డు సోమశేఖర్ వచ్చింది, కాంగ్రెస్ పార్టీ. నేను పది పదకొండు గంటలకు పోతా, ఫోన్ చేస్తాను.
మేము తీసుకుపోయినప్పుడు వారు చెప్పిన అధికారులకు ఏదైనా ఇబ్బంది, చిన్న చిన్న ఇబ్బంది ఉంటే అన్ని క్లియర్ చేసి పబ్లిక్స్ ఇబ్బంది కలగకుండా చూడమని చెప్పడం జరిగింది. దానిలో దానిలో భాగంగా డెవలప్మెంట్లో భాగంగా మున్సిపాలిటీ కూడా ఈ డ్రైనేజీ, మరి ముఖ్యంగా అవుట్స్కట్స్ విలేజెస్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కూడా లేదు కాబట్టి ఓపెన్ డ్రైనేజీ కడుతూ కొంత దానిలో భాగంగా సీసీ రోడ్లు వేస్తూ ఇబ్బంది అవుతున్నమాట వాస్తవం.
సరే సరే.
మేము ప్రజలందరూ కోరుకునేందుకే డెవలప్మెంట్ గత పది సంవత్సరాల నుంచి నత్తనడకన సాగింది కాబట్టి ఇంకొక ఆరు నెలల్లో టౌన్లో మొత్తం మ్యాక్సిమం అయిపోయే విధంగా ఉంటాయని తెలియజేసుకుంటున్నాం. దీంతో పాటు.